Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? చాలామంది అడుగుతున్నారు కదా, అక్క ఏంటి ఆ వీడియోస్ పెట్టట్లేదు ఏమైంది అని అడుగుతున్నారు కదా. వీడియో చివరి వరకు చూడండి, ఏమైంది ఇప్పుడు ఏంటి ప్రజెంట్ అనేది నేను మీకు వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో
ఫ్రెండ్స్, గత రెండు రోజులుగా shop అయితే ఖాళీ చేసాము. అవన్నీ చేయటము, తర్వాత ఇంటి దగ్గర సర్దుకోవడం, ఇదంతా చాలా పని అయితే పట్టిందనమాట. మీకు తెలుసు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ shop అయితే నేను ఖాళీ చేసినప్పుడు నాకు చాలా బాధ అనిపించిందండి. ఇది షాప్లో లాస్ట్ మినిట్ సర్దుతున్నప్పుడు వీడియో అనమాట. జ్ఞాపకంగా ఉంటుంది మళ్ళీ అని. షాప్తో నాకైతే మూడు సంవత్సరాల అనుబంధం అయితే ఉందండి. ఈ షాప్కి వచ్చి నేను త్రీ ఇయర్స్ పైన అవుతుంది, నిండిపోయింది త్రీ ఇయర్స్. వచ్చిన తర్వాత నా లైఫ్లో చాలా మార్పులు అయితే వచ్చాయండి. మార్పు అని అన్నాను కదండి, ఆ మాట ఎందుకు అనాల్సి వచ్చిందంటే కరోనా అప్పుడైతే మేము చాలా ఇబ్బంది పడ్డామండి. కరోనా ముందు వరకు కూడా సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అమ్మ నేను కలిపి ఇంకొక వేరే చోట shop అయితే రన్ చేసామండి. కరోనా స్టార్ట్ అయింది, ఇంకా ఇంకా బంద్ చేస్తున్నారు, ఇంకా రెంట్ కట్టలేము, ఎక్కువైపోతుంది, బయటకు వెళ్ళడం ఎందుకులే అని చెప్పేసి అప్పుడైతే ఖాళీ చేసామండి స్టార్టింగ్ కరోనా వచ్చినప్పుడు. ఇంకా మళ్ళీ సెకండ్ థర్డ్ ఇలా వస్తున్నప్పుడు ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఇంటికి బట్టలు వచ్చేవి కాదు, ఏ ఫంక్షన్స్ జరిగేవి కాదు, చాలా ఇబ్బంది పడేవాళ్ళము. అప్పుడు రెండు సంవత్సరాలు హోటల్ అయితే మేము రన్ చేసామన్నమాట. టిఫిన్ సెంటర్ ఇంటి దగ్గరే పెట్టాము. అలాగే ఉదయాన్నే వచ్చి ఇంకా సెంటర్లో షాప్స్ కూడా ఉండేవి కాదు, ఇంటి దగ్గర కాబట్టి అందరూ వచ్చి కొనుక్కొని వెళ్ళేవాళ్ళు. అలా రెండు సంవత్సరాలు చేసామన్నమాట కరోనా టైంలో. ఇంకా అప్పుడు నాకు ఎక్కువ మిషన్ కుట్టి కుట్టిన దాని మీద అప్పటికే ఆల్రెడీ బ్యాక్ పెయిన్ కొంచెం వస్తూ ఉండేది. హోటల్ పని అయితే చేయలేకపోయేదాన్ని, చాలా కష్టంగా ఇబ్బందిగా అస్తమాను జ్వరం వచ్చేస్తూ పోతూ ఉండేదన్నమాట. ఇంకా అలాగే ఓపిక పట్టుకొని చేశాను. ఇక తర్వాత ఇంక నా వల్ల అవ్వదు అని కరోనా థర్డ్ వే కూడా అయిపోయిందనమాట. సరే ఏదన్నా షాప్లో అన్నా జాయిన్ అవుతాము, వర్కర్ కింద జాయిన్ అవుతాము, ఇప్పుడు ఇప్పుడు shop పెట్టాలంటే అడ్వాన్స్లు ఇవన్నీ కట్టాలి, ఉన్న షాప్ని కరోనా ముందు తీసేసాం కదా, సరే ఎనీవే ఇప్పుడు మళ్ళీ వేరే దాంట్లో జాయిన్ అయ్యి రోజుకి మూడు వందలు నాలుగు వందలు వస్తాయి, హోటల్ పని అయితే చేయలేను, జ్వరం వచ్చేస్తుంది అత్తమా అని చెప్పేసి నేను ఇంకా రో సెంటర్కి వచ్చామన్నమాట. మా అమ్మగారు మా అక్క మేము కలిపి ఏదైనా షాప్లో వర్కర్ కింద వెళ్దాము, కొంచెం సీనియర్ అని చెప్పి ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అడుగుదాము, మనకు వర్క్ వచ్చు కదా వర్క్ చూపించి వాళ్ళకి అడుగుదామని చెప్పేసి వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత సెంటర్లోకి రాగానే మా బాబాయ్ గారి షాప్కి అయితే వచ్చాం, బట్టల షాప్ అనమాట. అక్కడికి వచ్చిన తర్వాత ఏమైందంటే ఎదర షాప్ ఖాళీగా ఉన్నాయి, డోర్స్ అన్నీ మూసేసి ఉన్నాయి.
బాబాయ్ ఇలా షాప్లో జాయిన్ అవుదాము అని వస్తున్నాను అని అంటే ఈ లోపల అన్నారు, ఎందుకమ్మా నువ్వు బాగా కుడతావు కదా, ఆల్రెడీ షాప్ రన్ చేసే ఉన్నావు కదా, ఎదర షాపులు ఖాళీగానే ఉన్నాయి, కొన్ని బట్టలు ఏమి రాకపోయినా మా షాప్ దగ్గరికి వచ్చినాయి అన్నా చెప్తాను అందాకను, కొనుక్కోవడానికి వస్తారు కదా వాళ్ళన్నా ఇస్తారు కుడుదు కానీ అనేసి అన్నారు. సరే వర్కర్ కింద జాయిన్ అవుదామని వచ్చింది నేను. బాబాయ్ చెప్తున్నారు రెంట్ కూడా రీజనబుల్ రేట్లోనే ఉంది, మూడేళ్ల క్రితం అయితే త్రీ థౌజండ్ అనమాట అండి, ఇప్పుడైతే పెంచారనమాట. సరే ఆలోచించాను, నా దగ్గర అడ్వాన్స్ డబ్బులు కూడా లేవు. ఆ ఓనర్ గారిని అడిగితే అప్పటికేంటంటే కరోనా కదా, త్రీ ఇయర్స్ నుంచి షాప్స్ ఓపెన్ చేయలేదు. అలా త్రీ ఇయర్స్ నుంచి వాళ్ళకి రెంట్ అంతా వేస్ట్ అనమాట. దానివల్ల మేము అడగగానే ఏమేం చేశారంటే అడ్వాన్స్ కూడా తీసుకోకుండా నాకు ఇచ్చారనమాట. సరే దేవుడా ఎందుకు ఇలా జరిగింది, వర్కర్ కింద వెళ్దాం అనుకున్నాను, మళ్ళీ నాకు షాప్ ఇచ్చావు అని హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా నెక్స్ట్ అప్పుడు వర్క్ అయితే ఒకే ఒక్క చిన్న మిషన్ తీసుకొచ్చాను షాప్ దగ్గరికి స్టార్టింగ్. కరోనా అప్పుడు ఏమైందంటే ఒక్కొక్క మిషన్ ఒక్కొక్క మిషన్ అన్నీ అమ్మేశాము. పరిస్థితులు బాగోక ఇబ్బందులు ఉండి మూడు వేలకి రెండు వేలన్నరకి పాత ఓల్డ్ మిషన్స్ అన్నీ అమ్మేస్తే ఒకే ఒక్క చిన్న మిషన్ మిగిలింది. ఆ ఒక్క మిషన్ ఈ షాప్లో పెట్టుకొని ఒక జిగ్జాగు ఒక నార్మల్ చిన్న మిషన్ పెట్టుకొని స్టార్ట్ చేశాను అనమాట అండి. స్టార్ట్ చేసిన తర్వాత ఈ వీడియోలో ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, తయారు ఆంటీ అని మా ఊర్లో ఒక హోటల్ ఆంటీ ఉందన్నమాట. ఆవిడ్ని వాళ్ళ హస్బెండ్ పేరు నాగు గారు అనమాట. నేను ఏం అని పిలుస్తానంటే నాగు ఆంటీ అని సరదాగా అంకుల్ గారి పేరు ఆంటీ గారి పేరు కలిపి పిలుస్తానమాట. ఇంకా అలా నాగు ఆంటీని ఇలా షాప్ పెట్టాను, ఆ బట్టలు ఇవ్వండి ఏమన్నా ఉంటే అంటే, ఉన్నాయమ్మ నాలుగు రోజుల నుంచి ఇద్దాం నేనే అనుకుంటున్నాను, వచ్చి పట్టుకెళ్ళి అన్నారు. షాప్ ఓపెన్ చేసి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా ఆ అమ్మ వాళ్ళని షాప్ దగ్గర పెట్టి నేనే ఆ ఆంటీ దగ్గరికి వెళ్ళి బట్టలు తీసుకొచ్చి మొదలు పెట్టాను అనమాట. ఆ రోజు మూడు బ్లౌజులు ఇచ్చారు, రెండు లైనింగ్లు ఒకటి మామూలు కుట్టేసిస్తే సాయంత్రం కల్లా మనీ ఇచ్చారనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే ఫీల్ అయ్యాను. ఒక రూపాయి కూడా లేకుండా వచ్చి షాప్ పెట్టాను. సరే ఆంటీ ఇంకంతా బాగుండాలనుకుంటున్నానని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఇంకా వన్ బై వన్ పాత పాత ఖాతాల వాళ్ళందరూ నేను ఇక్కడ షాప్ దగ్గర ఉన్నాను ఒక చిన్న ఫోన్ కాల్ చేసి చెప్పగానే అందరూ వచ్చి నాకు బట్టలు ఇవ్వడం మొదలుపెట్టారనమాట. అమ్మయ్య ఫోన్లే, ఎక్కడెక్కడో మేము ఇబ్బందులు పడుతున్నాము, మీరు ఉంటే ఇంటి దాకా రాలేకపోతున్నాము, సరే షాప్ దగ్గర ఉన్నారు, మేము సెంటర్కి వచ్చినప్పుడల్లా నేను కలుస్తూ ఉండొచ్చు కదా అని చెప్పేసి ఒకళ్ళు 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 ఇవ్వడం మొదలుపెట్టారనమాట. ఆ రోజుకి ఈ రోజుకి వర్క్ అయితే చాలా బాగుందన్నమాట. అయితే యాక్చువల్గా ఏంటంటే నేను అడ్వాన్స్ కూడా ఇవ్వలేదు కదా, ఒక వారం టైం పెట్టాను. ఇక షాప్లోకి వచ్చి నాలుగైదు రోజులు బట్టలు కుట్టిన తర్వాత ఆ అమౌంట్ నేను ఫుల్ చేసి ఆ అడ్వాన్స్ కూడా ఒక వన్ మంత్ త్రీ థౌజండ్ కట్టాను అనమాట అండి. అంతలాగా చాలా కష్టపడి చాలా ఒకటి ఒకటి పేర్చుకొని, మీకు కనిపిస్తుంది పక్కన చెక్కది పెట్టి అది కూడా నేనే చేయించాను అనమాట. కింద మ్యాట్ కూడా వేయించాను. ఇలా ఒకటి ఒకటి అన్నీ వేయించుకొని ఇలా బా త్రీ ఇయర్స్ నుంచి కూడా దీని మీద చాలా వరకు సేఫ్ అయ్యానండి. ప్రతి సమస్య కూడా ప్రతి కష్టం కూడా దీని మీదే సాల్వ్ చేసుకుంటూ వచ్చాను. సో ఇప్పుడైతే ఇంకా నేను బ్యాక్ పెయిన్ వల్ల నెక్స్ట్ సయాటిక్ పెయిన్ ఒకటి వస్తుంది ఫ్రెండ్స్, దానివల్ల ఎక్కువ స్టిచ్చింగ్ చేయలేకపోతున్నాను. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే మేము చేసేది ఏం లేదమ్మా, నువ్వు కొంచెం వర్క్ తగ్గించుకోవాలి, ఎక్సర్సైజ్లు అవి చేయాలి, అప్పుడే నీకు బాగుంటుంది అని చెప్పేసి అన్నారనమాట. సరే ఇంకా దేవుడు ఇంతవరకు ఇచ్చాడు, నా వర్క్ చేశాను, ఇప్పుడు కొంచెం తగ్గించుకుందాం. అది కాక యూట్యూబ్ కూడా ఉంది, నెమ్మది నెమ్మదిగా యూట్యూబ్ని కూడా సక్సెస్ చేసుకుంటే బాగుంటుంది కదా. చాలాసార్లు రన్ చేస్తున్నాను, మధ్యలో ఏదో ఆటంకం రావడం, స్లో అయిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. నేను ఫీల్ అయ్యేదాన్ని, అయ్యో షాప్ లేకుండా ఉంటే వాళ్ళు అడిగిన అన్ని టై ఇన్ టైమే నేను కట్ చేసి చూపించేదాన్ని. పాపం చాలామంది అడుగుతున్నారు ఈ మోడల్ పెట్టక్క, ఆ మోడల్ పెట్టక్క అని అడుగుతున్నారు. పెడతానని ఆశ పెడుతున్నాను కానీ వీడియోస్ పెట్టలేకపోతున్నాను. షాప్నే వదులుకోనా లేకపోతే యూట్యూబ్నే వదులుకోనా అని చాలా బాధపడ్డాను ఫ్రెండ్స్. మీకు ఈరోజు ఇలా మాటలతో చెప్తున్నాను కానీ ఈ షాప్ తీయడానికి త్రీ మంత్స్ నుంచి నలిగిపోతున్నాను అనమాట. ఉంచాలా లేదా, యూట్యూబ్ రన్ చేసుకోవాలా లేకపోతే వీడియోస్ తీసుకోవాలా. మీలో ఎవరికైనా షాప్ రన్ చేస్తూ యూట్యూబ్ సక్సెస్ చేయడం అనేది చాలా కష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే షాప్లోకి వెళ్ళిన తర్వాత ఎన్నెన్నో వర్క్స్ వస్తూ ఉంటాయి. మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్పలేను, మీరు అడిగిన మోడల్స్ ఇవ్వలేను, అక్కడ వచ్చినాయి నేను కొట్టాలి. అదే ఇంటి దగ్గర ఉంటే ఎవరన్నా ఏదన్నా అడిగితే ఏదో ఒక టైంలో నైట్ టైం అయినా ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే టెన్ మినిట్స్ కుట్టి చూపించగలను కదా. యూట్యూబ్ని ఎందుకు అలా వదిలేస్తున్నానని చాలా బాధపడుతున్నాను. ఎనీవే నాకు చిన్న ఓప్ ఏంటి అంటే, సరే ఏది ఉన్నా ఏది లేకపోయినా యూట్యూబ్ అనేది ఉంది, దాన్ని రన్ చేసుకుంటూ ఉందాము. ఏదైనా ఒక పడవ మీదే కాలేయాలి, రెండు పడవల మీద కాలేయడం వల్ల నా హెల్త్ పాడైపోతుంది, అలా వర్క్ అవ్వట్లేదు, యూట్యూబ్స్లో వీడియోస్ సరిగ్గా పెట్టట్లేదని ఫీల్ అవుతూ ఉన్నాను ఫ్రెండ్స్. పిచ్చి పిచ్చి వీడియోస్, ఏమీ చేయలేని వీడియోస్ కూడా రన్ ముందుకెళ్తున్నాయి. నేను చిన్న చిన్నగా మోడల్స్ చూపించగలను, చెప్పగలను, అయినా నేను ఎందుకు ముందుకెళ్ళట్లేదని ఒక బాధ ఉండిపోయింది. మీరు అందరూ నన్ను సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే ఫైనల్లీ ఇంట్లో అయితే మిషన్స్ సామాన్లు అయితే సర్దేసుకున్నాను అనమాట. ఇలా కిటికీలో లైనింగ్ క్లాత్లు ఉంటే కిటికీలో పేర్చుకున్నాను ఫ్రెండ్స్. మిషన్ ఒక పక్కన, గడంచులు ఒక పక్కన, ఓవర్లెక్ మిషన్ ఒక పక్కన, జిగ్జాగ్ మిషను, టేబుల్ ఒక పక్కన అన్నీ కూడా సెట్ చేసుకున్నాను. ఎనీవే అంతా కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఇల్లు పెద్దదే కాబట్టి సరిపోయింది.
ఫ్రెండ్స్, ఇక నుంచి నేను పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టి మీకు కటింగ్సే కానీ నెక్స్ మోడల్సే కానీ ఇవన్నీ చూపిస్తాను. అంబ్రెల్లా డ్రెస్సెస్ కూడా చూపిస్తాను. డైలీ ఖచ్చితంగా షార్ట్ వీడియోస్ కానీ ఫుల్ వీడియోస్ కానీ నేను పోస్ట్ చేస్తాను. ఆ వీడియో ఖచ్చితంగా చూడండి. ఎవరైనా కామెంట్ చేసిన దాన్ని బట్టి రోజుకి ఒక్క వీడియో అయినా మీకు యూజ్ఫుల్ అయ్యే వీడియో పెడతానని చెప్తున్నాను ఫ్రెండ్స్. Okay, bye.